హాయ్ హలో గైస్, ఇదేంటి ఇలా చూపిస్తుంది, ఏంటిది అనుకుంటున్నారా? ఇది ఉండవల్లి గుహలని అంటారండి. ఇక్కడ మనకి విజయవాడకి గుంటూరుకి మధ్యలో ఉంటుందన్నమాట. మేము గుంటూరుకి మ్యారేజ్కి వెళ్ళాం కదా, అక్కడ వచ్చేటప్పుడు ఇది చూసి వచ్చామన్నమాట. వీడియో కూడా తీసానండి, ఫుల్ వీడియో తీసాను నేను, పెట్టేశాను అనమాట. మీరు చూడాలనుకుంటే ఇక్కడ ఇక గుహలలో మనకి పద్మనాభ స్వామి 20 అడుగులు గ్రానైట్ రాయితో చేయబడింది ఉందన్నమాట పురాతన కాలంలో. అలాగే దేవుళ్ళకి సంబంధించింది బ్రహ్మ విష్ణు విగ్రహాలు కూడా ఉన్నాయండి, అవి కూడా చూసేయండి. మీరు చూడాలంటే నా ఛానల్కి వెళ్ళి చూడాల్సిన అవసరం లేదండి, ఇదే వీడియోలో ప్లే బటన్ క్లిక్ చేశారంటే సరిపోతుందండి, ఫుల్ వీడియో వచ్చేస్తుంది. ఆ విధంగా చూసేయచ్చు అనమాట. అక్కడ అయిపోయిన తర్వాత మేము చాలా అలసిపోయామన్నమాట. వచ్చిన తర్వాత అక్కడ జ్యూస్ తాగేసాము మేము, లెమన్ జ్యూస్ తాగేసాము, చాలా బాగుందండి. అక్కడి నుంచి మేము ముందుకు వచ్చేస్తే ఇక్కడ కృష్ణా బ్యారేజ్ ఉంటుంది కదండి, ఇదే స్టార్టింగ్ పాయింట్ అనమాట. ఇక్కడికి వెళ్ళిన తర్వాత కృష్ణానదిని దర్శించుకోకుండా రాకూడదు కదండి, అందుకని ఇక్కడికి వెళ్ళి దర్శించుకొని అక్కడ సన్సెట్ చూడండి, చాలా బాగుందండి. ఇది చూడడానికైనా మీరు వెళ్ళాలండి. వీడియో నచ్చితే లైక్ చేయండి.